హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ప్రతి భారతీయుడు తప్పనిసరిగా తీసుకోవాల్సిన పదమూడు ID కార్డులు, అదేవిధంగా ఫ్రీ పథకాలు అండ్ బెనిఫిట్స్ ఏందో తెలుసుకుందాం. అందులో మొదటిగా వచ్చేసి మనకి ఆధార్ కార్డు అనమాట. సో ఈ ఆధార్ కార్డు అనేది మనకి యుఐడిఏఐ తరపు నుంచి వస్తుందన్నమాట. సో దీనివల్ల మనం లాభాలు కనుక తెలుసుకున్నట్టయితే ప్రభుత్వ డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్స్ కింద ఇది తప్పనిసరి అనమాట. సో మీ విధంగా పింఛన్లు కానీ, స్కాలర్షిప్లు కానీ, సబ్సిడీలు పొందడానికైతే ఈ ఆధార్ కార్డు అనేది మనకు తప్పనిసరి అవసరం. అదేవిధంగా పిఎం కిసాన్, ఎల్పిజి సబ్సిడీ, ఆయుష్మాన్ భారత్ మొదలైన వాటికి ఆధార్ కార్డు అనేది తప్పనిసరి. రెండోది వచ్చేసి మనకి పాన్ కార్డ్. సో ఇది మనకు ఆదాయ పన్ను శాఖ నుంచి అయితే ఇవ్వడం జరుగుతుంది. సో దీనివల్ల లాభాలు మనం చూసుకున్నట్టయితే బ్యాంక్ ఖాతాలు కానీ, లావాదేవీలు, IT returns దాఖలు చేయడానికి అయితే అవసరం అనమాట. సో అదేవిధంగా ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ కోసం తప్పనిసరిగా పాన్ కార్డ్ అనేది అవసరము. మీరు ఏదైనా బ్యాంక్ ఖాతా ఓపెన్ చేయాలన్నా కూడా మనకైతే పాన్ కార్డ్ అనేది అడుగుతారు బయట. సో మూడోది వచ్చేసి మనకి ఓటర్ ID కార్డ్. సో ఇది ఎన్నికల సంఘం మనకి అందజేయడం జరుగుతుంది. ఇది ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఎలా అప్లై చేయాలో కూడా నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. సో దీనివల్ల మనం లాభాలు ఏంటో చూసుకున్నట్టయితే ఓటు వేసేందుకు గుర్తింపు కార్డు, ID ప్రూఫ్ అయితే ఇది ఉపయోగపడుతుంది. సో మనకు నాలుగోది వచ్చేసి రేషన్ కార్డు. సో ఇది రాష్ట్ర పౌర సరఫరా శాఖ మనకైతే అందజేయడం జరుగుతుంది. సో దీనివల్ల లాభాలు మనం చూసుకున్నట్టయితే ఉచితంగా లేదా తక్కువ ధరకు బియ్యం, అదేవిధంగా కొన్ని చోట్ల అయితే గోధుమలు, షుగర్ అయితే మనకైతే అందజేయడం జరుగుతుంది. ఇది ఒక బీపీఎల్ గుర్తింపు, అదేవిధంగా హౌసింగ్ పథకాలు మనకైతే ఉపయోగపడుతుంది అనమాట. సో ఐదోది వచ్చేసి మనకు ఈ-శ్రమ్ కార్డ్ అనమాట. సో ఇది కృషి మరియు ఉపాధి మంత్రిత్వ శాఖ కూడా ద్వారా మనకు లభించడం జరుగుతుంది. సో ఇది మనం ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. ఇది ఎలా అప్లై చేయాలో ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో అయితే అందరూ తప్పకుండా చూడండి ఈ-శ్రమ్ కార్డు గురించి. సో దీనివల్ల మనం లాభాలు ఏంటి చూసుకున్నట్టయితే మనకు రెండు లక్షల వరకు అయితే బీమా అనేది లభిస్తుంది ప్రభుత్వం నుంచి. మనకు ప్రమాదవశాత్తు ఏమైనా జరిగినా సో రెండు లక్షల వరకు అయితే బీమా అయితే మనకైతే లభిస్తుంది. ఇది పూర్తిగా అసంఘటిత కార్మికులకు కార్మికులకు అదేవిధంగా ప్రభుత్వ భద్రత పథ పథకాలకు మనకి ఈ-శ్రమ్ కార్డు అనేది యూజ్ అవుతుంది. తర్వాత ఆరోది వచ్చేసి మనము ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డ్ అనమాట. సో ఇది ఆరోగ్య మిషన్ పిఎంజేవై కింద మనకి ఇది ఇవ్వడం జరుగుతుంది. సో దీనివల్ల లాభాలు చూసుకున్నట్టయితే ప్రతి సంవత్సరం ఐదు లక్షల వరకు ఉచిత వైద్య సేవలు అయితే ఈ కార్డు ద్వారా అందించడం జరుగుతుంది. ఇది కేవలం ప్రభుత్వ గుర్తింపు ఉన్న ఆసుపత్రుల్లో మాత్రమే ఉచిత చికిత్స అందజేయడం జరుగుతుంది. So Ayushman Bharat health card అనేది దేశంలో ఎక్కడ వెళ్ళినా ప్రభుత్వ గుర్తింపు హాస్పిటల్లో మనకు వైద్యం అనేది ఉచితంగా లభించడం జరుగుతుంది ఐదు లక్షల వరకు. ఏడోది చూసుకున్నట్టయితే డ్రైవింగ్ లైసెన్స్ అనమాట. సో ఇది మనకు ఆర్టీఓ నుంచి అందించడం జరుగుతుంది. దీనివల్ల మనం లాభాలు చూసుకున్నట్టయితే వాహనం నడిపే హక్కు మనకు అవకాశం ఉంటుందన్నమాట. సో అదేవిధంగా అడ్రస్ కానీ ID ప్రూఫ్ కానీ వాడుకోవచ్చు అనమాట. అడ్రస్గా ID ప్రూఫ్ కూడా వాడుకోవచ్చు. అదేవిధంగా మనం ఎనిమిదోది చూసుకున్నట్టయితే పాస్పోర్ట్ అనమాట. సో ఇది విదేశ మంత్రిత్వ శాఖ అయితే మనకి అందజేయడం జరుగుతుంది. సో దీనివల్ల లాభాలు చూసుకున్నట్టయితే విదేశీ ప్రయాణాలకైతే ఇది చాలా బాగా అవసరం అన్నమాట. అదేవిధంగా స్ట్రాంగ్ ID ప్రూఫ్ లాగా ఉపయోగపడుతుంది. మీరు ఏ దేశానికి వెళ్ళినా కూడా పాస్పోర్ట్ అనేది తప్పనిసరి. సో ఇది మనం ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. అది ఎలానో నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, ఆ వీడియో తప్పకుండా చూడండి. తర్వాత మనకు తొమ్మిదోది వచ్చేసి కిసాన్ ID కార్డ్ అనమాట. పిఎం కిసాన్ పోర్టల్లో ఇది అయితే మనకు అప్లై చేసుకోవచ్చు అనమాట అర్హులైన రైతులు. సో దీనివల్ల లాభాలు మనం చూసుకున్నట్టయితే సంవత్సరానికి ఆరు వేల రూపాయలు రైతులకు నేరుగా అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ అవుతాయి అనమాట. సో ఇది ఇతర వ్యవసాయ సబ్సిడీలకు కూడా అర్హత లభిస్తుంది. అది ఏ విధంగా అంటే పిఎం కిసాన్ క్రెడిట్ కార్డు ద్వారా. సో పదోది వచ్చేసి మనకి దివ్యాంగుల ID card, U D I D card అని చెప్పేసి వికలాంగుల సాధికారత శాఖ నుంచి మనకైతే లభి ఇదైతే పొందడం జరుగుతుంది. సో ఇది మనకు లాభాలు చూసుకున్నట్టయితే ఉద్యోగాలు కానీ చదువులో కానీ మనకు రిజర్వేషన్ లభించడం జరుగుతుంది. అదేవిధంగా ఉచిత ఉపకరణాలు, పింఛన్, ప్రయాణ సౌకర్యాలు కూడా ఈ దివ్యాంగుల యూడిఐడి కార్డు నుంచి అయితే మనకైతే లభించడం జరుగుతుంది అనమాట. తర్వాత పదకొండవది వచ్చేసి మనకు సీనియర్ సిటిజన్ ID కార్డు అనమాట, పింఛన్ కార్డు. సో ఇది మనకు రాష్ట్ర సంక్షేమ శాఖ అందజేయడం జరుగుతుంది. సో దీనివల్ల మనం లాభాలు చూసుకున్నట్టయితే వృద్ధాప్య పింఛను, అదేవిధంగా మీరు ఉచిత బస్ లేదా రైల్వే ప్రయాణం కూడా పొందొచ్చు సీనియర్ సిటిజన్ ID కార్డు ద్వారా. ఆరోగ్య చికిత్సలు డిస్కౌంట్లు కూడా మనకు లభించడం జరుగుతుంది. పన్నెండోది వచ్చేసి మనకు లేబర్ కార్డ్, దాన్ని కూలీ కార్డ్ అంటారు. సో ఇది మనకు రాష్ట్ర కార్మిక సంక్షేమ మండలి అయితే అందజేయడం జరుగుతుంది. సో దీనివల్ల మనం లాభాలు చూసుకున్నట్టయితే ఆరోగ్య సహాయం, గర్భవతులకు నిధులు, పిల్లలకు చదువులకు సహాయం, ఉచిత నివాస సౌకర్యాలు ఈ లేబర్ కార్డ్ ద్వారా అందించడం జరుగుతుంది. ఆల్రెడీ నేను వీడియో చేశాను లేబర్ కార్డ్ ఎలా అప్లై చేసుకోవాలని చెప్పేసి. పదమూడవది వచ్చేసి మనకు B P L or A P L card. So ఇది రాష్ట్ర ప్రభుత్వం అయితే అందజేస్తుంది. సో దీనివల్ల మనం లాభాలు చూసుకున్నట్టయితే ప్రాధాన్యత పథకాలు అర్హత, పిఎంఏవై, ఉజ్వల, ఫ్రీ టాయిలెట్ స్కీమ్లు, అదేవిధంగా తక్కువ ఆదాయ కుటుంబాలకు అన్ని రకాల సబ్సిడీ అయితే లభించడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకు పదమూడు రకాల ID కార్డ్స్. ఇవన్నీ మనకు సంక్షేమ పథకాలు, ఉచిత సేవలు, ప్రభుత్వం ఇచ్చే బీమాలు లాంటి అనేక లాభాలు ఇస్తాయి. సో మీరు ఎలిజిబుల్ అయితే తప్పకుండా ఈ ID కార్డులు అయితే తీసుకోవాలన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ప్రతి భారతీయుడు తప్పనిసరిగా తీసుకోవాల్సిన పదమూడు ID కార్డులు, ఫ్రీ పథకాలు అండ్ బెనిఫిట్స్. మా ఛానల్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ చూస్తున్నాను. Thank you friends, have a nice day.